Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఒక యూజ్ఫుల్ అయినటువంటి కిచెన్ టిప్ చూద్దామండి. మనము వంట కోసము ఇలాగా ఆయిల్ ప్యాకెట్స్ అనేవి తెచ్చి వాడుకుంటూ ఉంటాం కదా. ఈ ఆయిల్ ప్యాకెట్స్లో ఆయిల్ అంతా ఖాళీ అయిపోయిన తర్వాత ఈ ఆయిల్ ప్యాకెట్స్ అన్నీ కూడా వేస్ట్ అని పారేస్తాం కదా. అలా పారేయకుండా వీటితోటి చిన్న చిన్న సింపుల్ టిప్స్ ఉన్నాయండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. టిప్స్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. టిప్స్ అన్నీ కూడా యూజ్ఫుల్గా ఉన్నాయనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఖాళీ అయిపోయినటువంటి ఆయిల్ ప్యాకెట్స్లో ఎంతో కొంత ఆయిల్ అనేది ఉంటుంది కదండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, అందరిళ్లలోనూ ఇలాంటి చెక్క గరిటెలు కానీ స్పూన్లు కానీ వాడుతూ ఉంటాం కదా. ఇలా వాడగా వాడగా ఇవి కొంతకాలానికి వాటి మీద ఒక తెల్లటి పొర లాంటిది ఏర్పడుతూ ఉంటుంది. మనము ఈ గరిటెలు అనేవి వాడగా వాడగా మనకి వాటి మీద ఉండేటటువంటి షైనింగ్ కూడా కోల్పోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనము ఇలాగా ఆయిల్ ప్యాకెట్స్ ఖాళీ అయిపోతాయి కదండి. ఖాళీ అయిపోయిన తర్వాత అందులో మనకి ఎంతో కొంత ఆయిల్ అనేది ఉంటూ ఉంటుంది కదా. ఇలా ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసి అందులో ఉన్నటువంటి ఆయిల్ మీద ఇలాగా ఈ గెరటిలు కానీ స్పూన్లు కానీ ఇలాంటి చెక్క గరిటెలు రుద్దినట్లయితే మనకి వాటి మీద తెల్లటి పొరలాంటిది ఏర్పడకుండా కూడా ఉంటుంది. వాటి మీద ఉండేటటువంటి షైనింగ్ అనేది కూడా తగ్గిపోకుండా కూడా ఉంటుంది. ఈ చెక్కకి ఇలా ఆయిల్ కోటింగ్ వేయటం వల్ల ఈ చెక్క అనేది షైనింగ్తో ఉండటమే కాకుండా పుచ్చిపోకుండా కూడా ఉంటుందండి. చాలా ఎక్కువ రోజులు అనేవి మనకి కూడా ఉంటాయి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఇలాగా చాకులు, కత్తెరలు, తర్వాత మనకి ఇలా స్క్రూ డ్రైవర్లు అనేవి వాడగా వాడగా తుప్పు పట్టిపోతూ ఉంటాయి కదా. అవి మనం ఎంత క్లీన్ చేసినా కూడా మనకి తుప్పు అనేది పూర్తిగా పోకుండా ఉంటుంది. తుప్పు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు మళ్ళీ అవి మనం వాడుకోవాలంటే మనకి అవి అంతగా ఉపయోగపడవు కదండి. చాకులు, కత్తెరలు అలాంటివన్నీ కూడా తుప్పు పట్టకుండా ఉండటానికి ఇలా ఆయిల్ ప్యాకెట్ను ఒక దాన్ని తీసుకుని దాన్ని కట్ చేసి ఆయిల్ ఉంది కదా, ఆయిల్ మీద ఇలా ఈ చాకులు, కత్తెరలు ఇంకా స్క్రూ డ్రైవర్లు, రెంచులు ఇలాంటివన్నీ కూడా ఆయిల్ మీద రుద్దామనుకోండి, వాటికి ఆయిల్ అనేది పట్టుకుంటుంది. తర్వాత మనము స్టోర్ చేసుకున్నప్పుడు కూడా మనకి ఎక్కువ శాతం తుప్పు పట్టకుండా కూడా ఉంటాయండి. అంతేకాకుండా మనకి ఆయిల్ అనేది వేస్ట్ కాకుండా కూడా ఉంటుంది. ఆయిల్ ప్యాకెట్లు కూడా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము కోడిగుడ్లు అనేవి ఒక్కొక్కసారి డజన్ కానీ లేదంటే అంతకన్నా ఎక్కువ కానీ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము కొన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో కూడా మనకి అవి పట్టకపోయినట్లయితే మనం ఎక్కువగా బయట కూడా అవి అంటే రూమ్ టెంపరేచర్లో కూడా స్టోర్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు కోడిగుడ్లు అనేవి మనకి ఒక్కొక్కసారి కాకుండా బయట కనుక స్టోర్ చేసుకున్నట్లయితే మనకి చాలా త్వరగా పాడైపోతూ ఉంటాయి కదా. అలా పాడవకుండా ఉండటానికి ఇలా ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసి ఆయిల్ని కోడిగుడ్ల మీద కనుక ఇలా మనం రుద్దినట్లయితే కోడిగుడ్లు అనేవి మనం బయట స్టోర్ చేసినా కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. అంతేకాకుండా ఈ కోడిగుడ్లు అనేవి ఆయిల్ రాసి మనము ఎక్కువగా ఉడకబెట్టుకుంటూ ఉంటాం కదా. ఈ ఆయిల్ రాయటం వల్ల మనకి కోడిగుడ్లు పగిలిపోకుండా మనకి ఎక్కడా కూడా బ్రేక్ కాకుండా నీట్గా ఉడుకుతాయండి. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా పచ్చిమిర్చి తొడిమలు తీసినప్పుడు కానీ లేదంటే ఎండుమిర్చికి ఉండేటటువంటి తొడిమలు కూడా తీసుకుని మనం వాడుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు లేదంటే మనం ఏమైనా ఇలా మసాలా పొడులు కానీ లేదంటే కారం అలాంటివన్నీ కూడా ఇలా మిక్సీ వేసుకున్నప్పుడు మనకి చేతులు అనేవి ఒక్కొక్కసారి చాలా మంట పెడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా ఒక ఖాళీ అయిపోయినటువంటి ఆయిల్ ప్యాకెట్ని తీసుకుని ఈ ప్యాకెట్ని ఒక 5 నిమిషాల పాటు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసి అందులో ఉండేటటువంటి ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ని ఇలా రెండు చేతులకి అప్లై చేసేసుకున్నాం అనుకోండి, మనకి చేతులకు ఉండేటటువంటి మంట ఒక 5-10 నిమిషాలకే తగ్గిపోతుందండి. అంతేకాకుండా ఇలా మనము హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసుకుంటే మన చేతులు కూడా చాలా మెత్తగా మృదువుగా తయారవుతాయండి. మనము కిచెన్లో ఎక్కువగా గిన్నెలు కడుగుతూ ఉంటాము, లేదంటే రకరకాల పనులు చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనకి చేతులు అనేవి ఒక్కొక్కసారి చాలా రఫ్గా ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా ఆయిల్ ప్యాకెట్లో ఉండేటటువంటి ఆయిల్ని కట్ చేసి ఇలా హ్యాండ్స్ కనుక అప్లై చేసుకుంటే హ్యాండ్స్ అనేవి మృదువుగా ఉండటమే కాకుండా చాలా మెత్తగా కూడా ఉంటాయండి. తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనకి ఇలా ఒక్కొక్కసారి ఏదైనా చేతులు కనుక పెయింట్స్ అంటినట్లయితే ఆ పెయింట్ అనేది మనము ఎంత క్లీన్ చేసినా కూడా మనకి వాటర్తో కానీ లేదంటే సోప్తో కానీ క్లీన్ చేస్తే మనకి పోకుండా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా ఖాళీ అయిపోయినటువంటి ఒక ఆయిల్ ప్యాకెట్ని తీసుకుని చిన్న ముక్కను కట్ చేసి మనకి ఎక్కడైతే పెయింట్ అంటుతుందో దాని మీద ఇలాగా ఆయిల్ ప్యాకెట్ని ఇలా మొత్తం అంతా రబ్ చేయాలండి. తర్వాత మనకి మన అందరి ఇళ్ళల్లో కూడా శానిటైజర్ ఉంటుంది కదా, ఆ శానిటైజర్ని కొద్దిగా తీసుకుని దాని మీద అంటే మనకి ఎక్కడైతే పెయింట్ అంటుతుందో ఆ పెయింట్ మీద అప్లై చేసేసి తర్వాత కాటన్ ఉంటుంది కదా, ఆ కాటన్ తోటి ఆ పెయింట్ మరకను కనుక తుడిచేసినట్లయితే మనకి పెయింట్ అనేది ఈజీగా పోతుందండి. వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా, పెయింట్ మరక అనేది చాలా నీట్గా క్లీన్గా అయిపోయింది. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలా ఖాళీ అయిపోయినటువంటి ఒక ఆయిల్ ప్యాకెట్ని తీసుకుని దాని పై భాగాన్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ గోధుమ పిండిని మనకు కావాల్సినంతగా, మనకంటే చపాతీలకి ఎంతవరకు అవసరం అవుతాయో అంతవరకు గోధుమ పిండిని ఈ ఆయిల్ ప్యాకెట్లో వేసుకోవాలండి. తర్వాత ఇలా మొత్తం వీడియోలో చూపించినట్లుగా ఇలా ఆయిల్ అంతా కూడా గోధుమ పిండికి పట్టేలాగా చేసుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా ఇలా వాటర్ పోసేసుకొని తర్వాత మళ్ళీ మనము మొత్తం అంతా కూడా ఇలా పిండి కలుపుకున్నట్టుగా ఆయిల్ ప్యాకెట్లో పిండిని ఇలా కలుపుకోవాలండి. తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత అందులో మనకి తగినంత సాల్ట్ కూడా వేసుకుని ఇలాగా మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్లో ఉండేటటువంటి ఆయిల్ అంతా కూడా ఇలా గోధుమ పిండికి పడుతుందండి. మనం ఎలాగో పిండిలో ఆయిల్ వేసి గోధుమ పిండిని కలుపుకుంటూ ఉంటాం కదా, చపాతీలు అవి మెత్తగా రావటానికి ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకుంటాం కదా, అలా ఆయిల్ వేయకుండా మనము ఇలా ఖాళీ అయిపోయినటువంటి ఆయిల్ ప్యాకెట్లో ఇలా పిండి వేసేసి తర్వాత మనం కనుక ఇలా చపాతీ పిండిని కలుపుకున్నాం అనుకోండి, మళ్ళీ సపరేట్గా మనము ఆయిల్ అనేది వేసుకోని అవసరం లేదండి. తర్వాత మన ఆయిల్ ప్యాకెట్లో ఉండేటటువంటి ఆయిలే దీనికి సరిపోతుంది. తర్వాత మనం ఆయిల్ ప్యాకెట్ని కూడా యూజ్ చేసుకున్నట్లుగా ఉంటుంది కదండి. ఇలా పిండిని కలుపుకున్నాను చూడండి. తర్వాత మనం ఇలా చపాతీలు చేసుకున్నట్లయితే చపాతీలు అనేవి చాలా మృదువుగా కూడా వస్తాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలా ఆయిల్ ప్యాకెట్ని ఒకదాన్ని తీసుకునేలాగా చిన్న భాగాన్ని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు వాడతామంటే చెప్తానండి. మన ఇంట్లో ఎక్కువగా చెక్కతో చేసినటువంటి మంచాలు కానీ వుడెన్ ఫర్నిచర్ అనేది ఉంటుంది కదా, తలుపుల మీద కూడా మనం ఎక్కువగా ఇలాగా ఫ్రంట్ డోర్లకి ఎక్కువగా మనం డిజైన్ పెట్టించుకుంటూ ఉంటాము. లేదంటే మనకి ఎక్కువగా టేబుల్ అలాంటివి కూడా ఉంటూ ఉంటాయి కదా, లేదంటే దివాన్ కాట్లు అలాంటివి ఉంటాయి కదా, వాటికి ఇలా మనము ఇలా ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసుకున్నాం కదా, ఈ పీస్ తోటి కనుక మనము ఈ వుడెన్ ఫర్నిచర్ మీద కనుక రుద్దినట్లయితే మనకి వుడెన్ ఫర్నిచర్ అనేది చాలా బాగా షైనింగ్గా తయారవుతుందండి. ఒక్కొక్కసారి వుడెన్ ఫర్నిచర్ మీద ఉండేటటువంటి పాలిష్ అనేది పోయి అవి డల్గా తయారవుతాయి కదండి. అలా కాకుండా ఉండాలంటే ఇలా మనం ఒక చిన్న పీస్ని ఆయిల్ ప్యాకెట్లో కట్ చేసుకున్నాం కదా, దాంతో కనుక ఇలా మంచాల మీద కానీ లేదంటే వుడెన్ ఫర్నిచర్ ఎక్కువగా మనకి నగిషీతో చేయించుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఇలాగా దివాన్ కాట్లకి వాటికి ఇలా నగిషీ వస్తుంది కదా, దాని మీద ఇలా రుద్దామనుకోండి మనకి ఫర్నిచర్ అనేది చాలా బాగా నీట్గా క్లియర్గా తయారవుతుందండి. చాలా మెలమెల మెరుస్తూ కూడా ఉంటుంది. మనం పాలిష్ ఎలా అయితే వేసినప్పుడు మనకి ఎలా అయితే షైనింగ్గా ఉంటుందో అలాగే ఇలా ఆయిల్ ప్యాకెట్లు రుద్దినా కూడా అదే షైనింగ్ అనేది వస్తుందండి. ఈసారి ఎప్పుడైనా సరే మీకు ఆయిల్ ప్యాకెట్లు ఖాళీ అయిపోయినట్లయితే ఇలా ట్రై చేసి చూడండి. పాలిష్ లేకపోయినా సరే ఇంట్లో కనుక ఇలా ఆయిల్ ప్యాకెట్స్తో కనుక మనము వుడెన్ ఫర్నిచర్ని కనుక రుద్దామనుకోండి, ఫర్నిచర్ అనేది కొత్త దానిలాగా తళతళ మెరుస్తుందండి. అంతేకాకుండా ఫర్నిచర్ అనేది పాడవకుండా కూడా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా మనము షూ అనేది పాలిష్ పెట్టిస్తాం కదండి. అలాంటప్పుడు మన ఇంట్లో ఒక్కొక్కసారి షూ పాలిష్ అనేది అయిపోయినా, లేదంటే ఒక్కొక్కసారి మనకి త్వరగా అందుబాటులో కనపడకపోయినా ఇలా కనుక మనము స్కూల్ షూస్కి ఇలా ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసి ఇలా కనుక రుద్దామనుకోండి, షూస్ అనేవి పాలిష్ పెట్టినట్టుగానే ఉంటాయండి. అంతేకాకుండా మనకి చెప్పులకు కూడా ఒక్కొక్కసారి చాలా డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ అనేది పోవటానికి కూడా ఇలా ఆయిల్ని కనుక మనం అప్లై చేసేసి ఆయిల్ ప్యాకెట్ ఉంటే ఆయిల్ని అప్లై చేసామనుకోండి, ఆ చెప్పులు కూడా షైనింగ్గా ఉంటాయి. అంతేకాకుండా మనకు ఒక్కొక్కసారి ఇలా కాళ్ళు అనేవి పగిలిపోయి మనకి చలికాలంలో ఎక్కువగా కాళ్ళు అనేవి బాగా పొడిబారిపోయినప్పుడు ఇలా ఆయిల్ ప్యాకెట్స్తో కనుక రుద్దితే మనకి కాళ్ళు అనేవి పగలకుండా ఉంటాయండి. ఆయిల్ ప్యాకెట్స్తో ఇన్ని రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయని ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నానండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని మంచి మంచి ఐడియాలతో మళ్ళీ వీడియోలో కలుద్దామండి. Thank you for watching this video.